ప్రశాంతమైన పల్లెటూరు, పచ్చని పొలాలు, ఎగసిపడే గాలి, చుట్టూ అడవులు, కొండలు. గ్రామం మధ్యలో ఒక పురాతన ఆలయం ఉంది. గ్రామస్తులు తాము తమ పనుల్లో నిమగ్నమై ఉంటారు.
ఈ గ్రామం గొప్ప చరిత్ర ఉంది, కాని ఇక్కడి ఆలయంలో ఉన్న రహస్యం ఎవ్వరూ బయటికి తీయలేరు. అది శాపంగా మారవచ్చు.
ఒక రోజు, యువకుడు అర్జున్ ఆలయంలో శుభ్రపరిచేటప్పుడు, ఒక పాములెండి గ్రంథాన్ని కనుగొంటాడు.
ఇదేమిటి? ఇది చూస్తుంటే నాట్యకథలా ఉంది, కాని చాలా గాఢమైన రహస్యాన్ని మోస్తున్నట్టు ఉంది.
ఇది ఏదో శాపం సంబంధించినట్లు కనిపిస్తోంది. జాగ్రత్తగా ఉండాలి.
ఈ సప్తనిధులను రక్షించడానికి రాక్షసులు నియమించబడ్డారు. వాటిని తాకడం అంటే మన ఊరికి నాశనం తెస్తుంది.
శాపం తీరగలదా?
తీరవచ్చు, కాని దానికి బలమైన మనోబలం అవసరం.
అర్జున్ మరియు మీరా రహస్యాన్ని ఛేదించడానికి అరణ్యంలోకి ప్రయాణం ప్రారంభిస్తారు. అడవి పొడవుగా, పచ్చని చెట్ల మధ్య ఆ ఇద్దరూ ధైర్యంగా నడుస్తారు. పాత రాళ్ల మీద పురాతన చిహ్నాలు కనిపిస్తాయి.
ఇది చాలా ప్రమాదకరం అనిపిస్తోంది.
మనం రహస్యం ఛేదించకపోతే గ్రామం ఎప్పటికీ ఈ శాపం నుంచి బయటపడలేడు.
అతడిని అడ్డుకునే మొదటి రక్షకుడు ఒక భారీ పాము. ఆ పాము ప్రకాశించే అంగుళాలతో ఒక నిధిని కాపాడుతోంది. అర్జున్ తన తెలివితో దాన్ని ఎదుర్కొంటాడు. మీరా దూరంగా నిలబడి, ఆ సన్నివేశాన్ని ఆశ్చర్యంగా చూస్తుంది.
జ్ఞానం నిధి కావాలంటే నా ప్రశ్నకు సమాధానం చెప్పాలి. జ్ఞానం ఎక్కువ ప్రాముఖ్యమైనది ఎప్పుడు?
అది అజ్ఞానం చీకటి ఉన్నప్పుడు.
సరైన సమయం. నిధి మీదే.
తదుపరి నిధి ధనానికి సంబంధించినది. ఆ నిధిని ఒక రాక్షసుడు కాపాడుతూ ఉంటాడు. బంగారం, ఆభరణాలతో నిండిన గది ఒక ఆకర్షణగా కనిపిస్తుంది. కాని మీరా తన తెలివితో ఆ రాక్షసుడి మోసాలను జయిస్తుంది.
ఇది తీసుకో. నీకు కావాల్సినంత బంగారం ఇస్తాను.
మాకు బంగారం కాదు, ధర్మం ముఖ్యం. మూడవ నిధిని రక్షించడానికి ఒక అగ్నిమయ రాక్షసుడు ప్రత్యక్షమవుతాడు. అర్జున్ తన ధైర్యంతో ఆ రాక్షసుడిని ఎదుర్కొంటాడు. అగ్నిలో దట్టమైన వేడి మధ్య ఈ పోరాటం ఉత్కంఠభరితంగా ఉంటుంది.
నన్ను ఓడించాలంటే నీ శక్తి చూపించు.
శక్తి కేవలం శరీరంలో కాదు, మనసులో ఉంది.
మీ మనసుకు బలం ఉందా లేక పైకి తేలిపోతారా? ఈసారి మీ నిజ స్వరూపం బయటపడుతుంది.
ఒక అనుమానాస్పద వ్యక్తి వారి సహాయంగా కనిపించి, తరువాత తన అసలు రూపాన్ని చూపుతాడు. అతను ఒక రాక్షసరూపాన్ని తీసుకుని వారి నమ్మకాన్ని పరీక్షిస్తాడు. అర్జున్ మరియు మీరా ఆ ప్రమాదాన్ని అధిగమిస్తారు. తాము చివరి నిధి వద్దకు చేరుకుంటారు. అది జ్ఞానం మరియు ధర్మాన్ని సూచిస్తుంది. ఈ నిధి వారిలో ఒక అవగాహనను కలిగిస్తుంది, వారి గ్రామానికి ఉపకారపడే జ్ఞానాన్ని అందిస్తుంది. ఇది మాత్రమే కాదు, గ్రామానికి జ్ఞానం ఇస్తే అన్ని సమస్యలు తీరుతాయి.
ఇది మన సమాజానికి నూతన దారి చూపిస్తుంది.
అర్జున్ మరియు మీరా గ్రామానికి తిరిగి వచ్చి తమ విజయాన్ని గ్రామస్తులతో పంచుకుంటారు.
మీ ఇద్దరూ మా గ్రామానికి సప్తనిధులను కాకుండా మానవ విలువల్ని అందించారు.
ఊరు పండగ వాతావరణంలో ఉంటూ నూతన ఆశతో ప్రకాశిస్తుంది.